Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఉదయకాల సమయమున యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాము. చక్కటి దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయం 10వ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా కార్యములో అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అవునుగాక, శాపగ్రస్తుడు అవునుగాక. ప్రేమటోలారా, మనము ఈ సమయంలో వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మన ఆత్మీయ జీవితంలో మనకు దేవుడిచ్చిన సమయాన్ని కానీ, దేవుడిచ్చిన తలంతులను కానీ, దేవుడిచ్చినటువంటి పనిని కానీ మనము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకూడదని దేవుడు చెప్తున్నాడు. అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడని రాయబడింది. అశ్రద్ధగా చేయవాడు. చూడండి, ఒక మాట మీకు బైబిల్లో గురించి గుర్తు చేస్తాను. ఇస్సాకు ఉన్నాడు, వృద్ధుడైపోయినాడు, కళ్ళు కనిపించలేదు. వృద్ధాప్యంలో తన కుమారుడు అంటే ఏశావును పిలిచి, నేను నిన్ను దీవిసిపోతున్నాను, నేను వృద్ధుడైపోయాను, మరణిస్తున్నాను, కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను, కాబట్టి నువ్వు నా కొరకు ఏట మాంసం తీసుకునిరా అని చెప్పినప్పుడు అతడు ఏశావు వెళ్ళాడు. వెళ్ళాడే కానీ అశ్రద్ధ చేశాడు, అశ్రద్ధ చేశాడు. నన్నుగాక ఎవరు దీవిస్తాడులే నా తండ్రి, నా తండ్రి ఉన్న దీవులే నాకే కదా అన్నట్టుగా అశ్రద్ధ చేశాడు. అశ్రద్ధ వల్ల మరి దీవెనలు కోల్పోయాడు, దీవెనలు కోల్పోయాడు. మరి అదే విధంగా మనం చూసినట్లయితే యాకోబు ఉన్నాడు. యాకోబు చిన్నవాడు, ఇస్సాకు కుమారుడు చిన్నవాడు. యాకోబు వచ్చాడు. ఏ విధం శాతమైనా సరే, మీరు మనం అనుకోవచ్చు, ఏ విధం చేతైనా సరే మాంసాన్ని తీసుకొచ్చాడు, ఆహారం సిద్ధం చేసుకుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇస్సాకు ముందులో పెట్టాడు. ఎవరు అంటే నేనే ఏశావుని అన్నాడు. ఉండంటే ఆశీర్వాదాలన్నీ అంటే దీవెనలన్నీ పొందుకునేసాడు, దీవించేశాడు. ఇస్సాకు దీవెనలన్నీ దీవించేస్తాడు యాకోబుని.
యాకోబు దీవెనలన్నీ పొందేశాడు, ఏమి ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. అశ్రద్ధ చేయలే, అశ్రద్ధ చేయకుండా శ్రద్ధగా చేశాడు. తన తండ్రికి ఆహారం తీసుకొచ్చి శ్రద్ధగా తీసుకొచ్చి తొందరగా తీసుకొచ్చి ఏం చేశాడంటే పెట్టాడు. ఉన్న దీవెనలన్నీ కూడా ఇస్సాకు యాకోబును దీవించేశాడు. ఇప్పుడు యాకోబు అశ్రద్ధ కాకుండా శ్రద్ధగా చేశాడు కాబట్టి దీవెనలన్నీ తను పొందుకున్నాడు. ఇప్పుడు అదే ఏశావు వచ్చాడు. ఏశావు వచ్చినాడు, తండ్రి ఇదిగో నీకు ఆహారం తీసుకొచ్చాను, సిద్ధం చేసి తీసుకొచ్చాను, నువ్వు తీసుకో అంటే, నువ్వు ఎవరు అంటే నేను ఏశావునంటే, నేను ఇప్పుడే నేను ఆశీర్వదించాను, ఇప్పుడే నేను దీవించేశాను అన్నాడు. ఇంకేదైనా దీవెన ఉంటే నన్ను కూడా తండ్రి ఒక దీవెనతో దీవించమని చెప్పి కన్నీరుగా కార్చి మున్నీరు ఏడ్చాడు, ఏడుస్తున్నాడు. ఒక దీవెన ఉంటే నన్ను దీవించిన తండ్రిని. కానీ దీవెనకు బదులు శాపాలను తెచ్చుకున్నాడు. దీవెనకు బదులు ఏం తెచ్చుకున్నాడు? ఏశావు శాపాలు తెచ్చుకున్నాడు. అవును ప్రేమంటే వాళ్ళారా, యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వాక్యంలో మనం గమనించలే, యెహోవా కార్యము అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవునుగాక. అవును, ఈరోజు ఉద్యోగాలలో అశ్రద్ధ, చేసే పనిలో అశ్రద్ధ, చదువుకున్న దాంట్లో అశ్రద్ధ, కుటుంబాలలో జీవితాలలో అశ్రద్ధ. అశ్రద్ధ వల్ల కుటుంబాలు చిన్న భిన్నమైపోయేది, భార్యాభర్తల మధ్యలో అసమాధానం ఏర్పడేది, విడిపోయేది. ఎన్నో సంఘటనలను ఎన్నో శోధనలు మరి చోటు చేసుకొని అశ్రద్ధ వల్ల మరి పాడైపోతున్నారు ఈ రోజుల్లో. చూడండి ప్రేమంటే వాళ్ళారా, మరి దేవుని వాక్యం చెప్తుంది, అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు వస్తాడు. అవును, అశ్రద్ధ చేయకూడదు. శ్రద్ధ కలిగి దేవుని పనిలో దేవుని మనం చూడాలా. శ్రద్ధ కలిగిన వాడు అంటే సామెతలు అంటాడు, శ్రద్ధ కలిగి పని చేసేవాడు ఏలుబడి చేస్తాడంట. ఎవరైతే శ్రద్ధగా పని చేస్తారో అది దేవుని పని అయినా సరే, దేవుని పరిచర్య అయినా సరే, దేవునిలో ఏ కార్యమైనా సరే, దేవునికి ఇచ్చే విషయంలో మనం చాలాసార్లు చాలామందిని చూస్తుంటాం. దశమ భాగాలు తీస్తారు, పెట్టేస్తారు, అశ్రద్ధ చేస్తారు. ఇచ్చుకోవచ్చులే, ఈరోజు ఇంకొక రోజు ఇంకొక వారం ఇచ్చుకోవచ్చులే, అవి ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఏదో రకంగా ఏమి పాడైపోతాయి. దానివల్ల అశ్రద్ధ వల్ల దీవెనలు రావటం లేదు, శాపాలు వస్తున్నాయి. ఇవ్వాల్సిన దేవుని కరెక్ట్గా ఇవ్వకుండా, దేవుణ్ణి మహింపరచాల్సిన సమయానికి మహింపరచకుండా, మందిరాల్లో మరి జీవించకుండా లోకంలో జీవిస్తూ అశ్రద్ధ చేసుకున్న దాంట్లో అనేకమైన అప్పులు, అనేకమైన ఇబ్బందులు, కష్టాలు అనేకమైన సమస్యలు తెచ్చుకొని బాధపడుతున్నట్లుగా మనము ఈ సమయంలో మనం చూస్తున్నాం. ప్రేమంటి వాళ్ళారా, ఉదయకాలంలో వాక్యం వింటున్న ప్రేమంటి వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. అశ్రద్ధ కాకుండా శ్రద్ధగా దేవుని వాక్యం విని, శ్రద్ధగా దేవుని పనిచేస్తే, శ్రద్ధగా దేవునిలో జీవించినప్పుడు మరి దేవుడు మరి యాకోబును దీవించినట్టుగా ఇస్సాకు తండ్రి అయిన దేవుడు మనల్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. ఉదయకాలంలో తలవంచండి, నమ్మిన వాళ్ళు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ కొందనాలు. మరి ఉదయకాల సమయంలో విత్తబడిన వాక్యాన్ని అనేక మందిని హెచ్చరించుతున్నారు నైనా, అనేక మందిని బలపరుస్తున్నారు. స్థిరపరచండి వాక్యం ద్వారా, సాతానుకి లయపరచమని ఇంతవరకు నడిపించినందుకు యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.